ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రుద్రాణి ఇక స్వప్నకి శ్రీమంతం జరిపించడం కోసం లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తుంది. కావాలని ఇక అంగరంగ వైభవంగా జరిపిస్తాను నా కోడలి శ్రీమంతాన్ని అని చెప్పి లెక్కల లిస్ట్ అంతా రాసి కావ్య చేతిలో పెడుతుంది. ఎంత? 20 లక్షల రూపాయలే అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది కావ్య. మరొక పక్క రాజ్ అలాగే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. కుటుంబం అంతా ఇక అలానే ఉంటే, ఏంటి వదినా ఏంటి అందరూ కూడా అంత ఘోరంగా నా వంక చూస్తున్నారు? మీరే కదా స్వప్న విషయంలో నేను ప్రేమగా ఉండట్లేదని, ఎంతసేపు స్వప్నని కావాలని బాధ పెడుతున్నానని చాలా మాటలు మాట్లాడారు. ఎంతైనా తన కడుపులో ఉన్నది నా వారసుడు, తనని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను. తను ఇక ఎప్పుడూ కూడా బాధపడకుండా చూసుకోవాలని శ్రీమంతం చేయాలనుకుంటున్నాను. ఎంతైనా దుగ్గిరాల కుటుంబంలో ఇక మొదటిగా నా కొడుకే కదా వారసుడిని ఇవ్వబోతున్నాడు, ఆ మాత్రం ఉండాలి కదా అని చెప్పి కావాలని అంటుంది. ఆ మాటలకి ఇంట్లో వాళ్ళెవ్వరూ కూడా ఏమీ అనరు. అర్థమైందిలే నాకు, ఇప్పుడు అర్థమైంది, స్వప్నకి శ్రీమంతం చేయడం ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు అని చెప్పి అనగానే వెంటనే ఇక ఇందిరాదేవి, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి? స్వప్నకి శ్రీమంతం చేయడం అనేది నీ ఇష్టమా? స్వప్న నువ్వనుకున్నా కాదనుకున్నా ఈ ఇంటికి మనవరాలే. స్వప్న శ్రీమంతం చేయడం అనేది నాకు ఇష్టమే, కానీ ఈ సమయంలో అని చెప్పి అనగానే ఇక వెంటనే, అదేంటమ్మా ఈరోజు ఆరో నెల ఆరో రోజు రాగానే ఇంట్లో ఖచ్చితంగా కడుపుతో ఉన్న వాళ్ళకి శ్రీమంతం ఫస్ట్ నుంచి వస్తున్న ఆనవాయితీ, తనకి తన మనసులో ఎన్నో బాధలుంటాయి, అలా అని చెప్పి శ్రీమంతం చేయకుండా వదిలేస్తామా ఏంటి అనగానే ఇక అపర్ణ అందరూ కూడా లేదు, స్వప్నకి శ్రీమంతం జరిపించడం మంచిదే, తన పసుపు కుంకాలతో గాజులతో తనకి ఖచ్చితంగా ముత్తైదువులతో తాంబూలాలు అందుకునేలాగా శ్రీమంతం చెయ్యాలి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కావ్య, సరే మీరు అన్నట్టు శ్రీమంతం జరిపించుదాం, కానీ 20 లక్షల రూపాయలంటే మరీ ఎక్కువ కదా అని చెప్పి అంటుంది కావ్య. ఒక్కసారిగా రుద్రాని, అమ్మయ్యా ఈ మాట కోసమే కదా ఎంతలా ఎదురు చూస్తున్నాను అని, మరి 20 లక్షల రూపాయలు ఈ దుగ్గిరాల కుటుంబానికి ఒక లెక్కే కాదు. ఇంట్లో అందరూ స్వప్నకి శ్రీమంతం జరిపించాలన్నప్పుడు నువ్వేంటి డబ్బుల గురించి మాట్లాడుతున్నావు? డబ్బులంటే నీకు చాలా ఎక్కువ మక్కువ పెరిగిపోయింది. ఆస్తంతా నీ పేరు మీద రాసేసరికి ఎవరి గురించి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాలని అనుకోవట్లేదనుకుంటా అనగానే ఇక కావ్య, అది కాదు రుద్రాణి గారు అని చెప్పానే లోపలే రాజ్ వెంటనే, అత్త నువ్వు అనుకున్నట్టు స్వప్న శ్రీమంతం గ్రాండ్గానే జరుగుతుంది చాలా అని చెప్పి రాజ్ అంటాడు.
ఇక వెంటనే స్వప్న సంతోషపడుతూ ఉంటే, ఏమండి మీరు ఏ రకంగా మాటిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇంతకాలం ప్రతి విషయంలోనూ మీకు అన్ని విషయాలు తెలుసు, మీరు ఎలా మాటిస్తారు అని చెప్పి, చూడండి రుద్రాణి గారు, మా అక్క శ్రీమంతం 20 లక్షల్లో చేయమని మీకు మా అక్క ఏమీ అడగలేదు. అలా అని చెప్పి ఇప్పుడు అంగరంగ వైభవంగా చేసే అంతటి ఏమీ లేదు. ముత్తైదులను పిలుచుకొని ఇంట్లో తాంబూలాలు ఏర్పాటు చేసుకొని ఇక అక్క శ్రీమంతం ఏదో చేశామా అన్నట్టుగా చేసుకోవాలి అని చెప్పి కావ్య అంటుంది. ఇక ఒక్కసారిగా స్వప్న, ఏం మాట్లాడుతున్నావే, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? అసలు నువ్వు మా కావ్యమేనా, లేదంటే కావ్య రూపంలో ఇంకెవరైనా? ఈ రోజుల్లో శ్రీమంతం గురించి కడుపుతో ఉన్నప్పటి నుంచి ఎంతో ఎంతో ఎదురు చూశాను. నిజానికి ప్రెగ్నెంట్ లేనప్పుడే అంగరంగ వైభవంగా చేశారు నా శ్రీమంతాన్ని. ఇప్పుడు నిజంగా కడుపుతో ఉన్నాను, కానీ శ్రీమంతం మొట్టమొదటిసారిగా మా అత్త ముందుకు అడుగు వేసి చేస్తానంటుంటే నువ్వెందుకే అడ్డుపడుతున్నావు? దయచేసి కావ్య, నా శ్రీమంతాన్ని గ్రాండ్గా జరిపించు, నాకు ఇక ఒక్క సంతోషమైనా మిగిల్చు. నా పెళ్లి విషయంలో కూడా హఠాత్తుగా ఏమీ కూడా కోరికలు తీరకుండానే పెళ్ళి అయిపోయింది. ఇప్పుడైనా కనీసం నా శ్రీమంతం విషయంలో డబ్బుల గురించి ఆలోచించద్దు అని చెప్పి స్వప్న రివర్స్లో మాట్లాడుతుంది కావ్యకి. కావ్య అది కాదక్క అనే లోపల ఇంకా రాజు వచ్చి, స్వప్న నువ్వు అనుకున్నట్టు అంగరంగ వైభవంగానే జరుగుతుంది చాలా అని చెప్పి రాజ్ కావ్యని లోపలికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా కావ్య, అదేంటండి అదేదో పిచ్చిది, ఇక కావాలని డబ్బులు లేవనుకొని ఉన్నాయనుకొని అలా అడుగుతుంది. పరిస్థితి వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ రకంగా అంటున్నారు, మనకు తెలుసు కదండి. ఇప్పుడు మన అకౌంట్లో 6 వారాలకు సంబంధించిన నగలకు సంబంధించిన గోల్డ్ మాత్రమే ఉంది, డబ్బు అంత లేదు. అలాంటిది ఇప్పుడు 20 లక్షలంటే ఏం చేసేదండి చెప్పండి? మీరు ఎందుకు అలా మాట్లాడారు? మంచో చెడో అందరూ నా మీద యుద్ధానికి వచ్చినా పర్వాలేదు, నేను కరాఖండిగా మాట మీదే ఉన్నాను కదా అనగానే, చూడు కావ్య, కళావతి, నువ్వు అన్నట్టు ఇంట్లో అందరూ నీ మీద యుద్ధానికి రారు ఖచ్చితంగా. ఈరోజు నిన్న బాబాయ్ అడిగారు, నిన్న డాడీ అడిగారు, ఈరోజు నానమ్మ అలాగే మమ్మీ అడుగుతారు. ఏం సమాధానం చెప్తావు? వాళ్ళకంటే ఏదో ఒకటి దాటేస్తాం, కానీ నానమ్మ విషయంలో అలా కాదు. నానమ్మ కళ్ళు పెద్దవి చేసి నాకు అడిగితే నిజమే బయటకు వస్తుంది తప్పించి అబద్ధం రాదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఈ టైంలో నిజం చెప్పమంటావా? చెప్పు, నిజం చెప్పేద్దాం. అంతేగాని ఇప్పుడు నీ మీద అందరూ దండయాత్ర చేసి ఇంట్లో గొడవలు పడి ఇల్లంతా కూడా ఈ రకంగా రోజుకొక గొడవతో ఉండడం కరెక్టా? ఏదో ఒకటి చేసి స్వప్న శ్రీమంతం చేద్దాం. మన దగ్గర ఉన్న గోల్డ్ అలాగే అకౌంట్లో ఎంతో కొంత ఈ కాంట్రాక్ట్ మీద వచ్చిన డబ్బు అది మొత్తం కూడా పక్కకి లెక్కకు తీసేసి మిగిలినవి ఇక శ్రీమంతం చేద్దాం. నువ్వు ఈ విషయంలో సైలెంట్గా ఉండు అని చెప్పి రాజ్ చెప్తాడు కావ్యకి. ఇక సైలెంట్ అయిపోతుంది కావ్య.
ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇక అనామిక సామంత్ ఇద్దరు కూడా చాలా సీరియస్గా ఉంటారు. సామంత్ అయితే కోపంతో నిన్ను నమ్మి చాలా తప్పు చేశాను. మొన్నటి వరకు అంతకు ముందు కూడా ఒక పాడుపడిన బంగళాని, కంపెనీని, అప్పుల్లో ఉన్న కంపెనీని ఇక ఎక్కువ డబ్బులకి ఇక మనకు వచ్చేలా చేశావు. అప్పుడు ఏకంగా 40 కోట్లు నష్టం కలిగించావు. ఇప్పుడేమో కిరీటం విషయంలో మనకు వస్తుందని చాలా హోప్స్ పెట్టించావు. ఇప్పుడేమో ఆ కావ్య తిప్పికొట్టింది. ప్రతిసారి ఓడిపోతూనే ఉంటున్నాం నీ పుణ్యమాని అని చెప్పి ఇక అనామికని అంటూ ఉంటాడు. చూడు సామంత్, ఎప్పుడు గెలుపు మన పక్కనే ఉండదు. ఒక్కోసారి గెలుపు ఓటమి రెండు ఉంటాయి. ఈసారి ఆ కావ్య ఆ రాజ్ ఇద్దరు కూడా తప్పించుకున్నారు. కానీ నేను ఇప్పుడు వేసిన ప్లాన్కి ఆ కుటుంబం అంతా కూడా రోడ్డు మీదకి వస్తుంది, చూస్తూ ఉండు అనగానే, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఇప్పటికైనా నాకు చెప్పు, చెప్పకుండా ఏమి చెయ్యొద్దు అని చెప్పి సామంత్ అంటాడు. లేదు సామంత్, ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్టు రాజ్ కుటుంబం బయటపడుతుంది. కంపెనీ మనదే ముందు స్థానంలో ఉంటుంది. అసలు వాళ్ళకి కంపెనీనే ఉండదు. వాళ్ళ ఇంట్లో ఎలాంటి చిచ్చు పెడతానో నువ్వే చూస్తూ ఉండు అని చెప్పి అనామిక అంటుంది. ఇక మొత్తానికైతే అనామిక ఏం ప్లాన్ వేస్తుందంటే, ఇక అందరూ ఇక శ్రీమంతంలో ముత్తైదువులాగా వెళ్ళడానికి డిసైడ్ అయిపోతుంది అనామిక. ఇక ఇక్కడికి వచ్చేస్తే అప్పు ట్రైనింగ్ పూర్తి చేసుకుంటూ ఉంటుంది. మధ్య మధ్యలో ఇక కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటుంది. తాతయ్య పరిస్థితి ఎలా ఉందని క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ, ఇక ఉన్న పలంగా నా ట్రైనింగ్ పూర్తి అవబోతుంది, నేను ఖచ్చితంగా 2-3 రోజుల్లో హైదరాబాద్ వచ్చేస్తాను కూచి, నేను కూడా నీతో పాటు తాతయ్య గారి దగ్గర ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇక నువ్వు పోలీస్ ఆఫీసర్ అయ్యి వస్తే చాలు, తాతయ్యకి మనసులో అంతా తెలుసు, ఖచ్చితంగా నార్మల్ పరిస్థితికి వస్తారు అని చెప్పి ఇక కళ్యాణ్ కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరొక పక్క రుద్రాణి అయితే, ఒరే రాహుల్, ఏంట్రా ఇదంతా కలలా అనిపిస్తుంది, పొద్దున్న చూసే చాలా పెద్ద గొడవ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను అనగానే, నిన్ను అడిగితే రేపు చెప్తాను మమ్మీ, రేపు చెప్తాను రా అన్నావు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు మమ్మీ? శ్రీమంతం అన్నావు, శ్రీమంతం చెయ్యదన్నావు, కానీ చేయడానికి ఒప్పుకున్నారు, అది కూడా నార్మల్గా కాదు, చాలా గ్రాండ్గా. ఇప్పుడేం చేస్తావు అనగానే, అదే ఆలోచిస్తున్నాను, ఈ కావ్య రాజ్ ఇద్దరు కూడా చాలా నాటకం ఆడుతున్నారా. ఆ నాటకాన్ని తెరదించాలి అంటే ఖచ్చితంగా మనకొక ముత్తైదు కావాలి అని చెప్పి రేపు శ్రీమంతం రోజు ఎట్టి పరిస్థితిలోనూ ఒక పెద్ద బాంబు ఇంట్లో పేలబోతుంది. అప్పుడు తెలుస్తుంది ఈ మమ్మీ తెలివితేటలు ఏ రకంగా ఉన్నాయో అనగానే, ఏంటో మమ్మీ నువ్వు ఏది చెప్తున్నా నాకంటే నమ్మాలనిపించట్లేదు అనగానే, రేపు చూస్తావు కదరా శ్రీమంతంలో ఏం జరగబోతుందో అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంది.
ఇక మొత్తానికైతే రాజ్ అడ్వాన్స్గా ఉన్న కొంత గోల్డ్ని తీసుకెళ్ళి ఇక వేరే కంపెనీ వాళ్ళకి డైరెక్ట్గా అమ్మేస్తాడు. ఆ డబ్బు తీసుకొచ్చి ఇక కావ్య చేతిలో పెడతాడు. చూడు కళావతి, ఇంట్లో ఎలాంటి విషయంలోనూ ఎవరు కూడా నష్టపోకూడదు, కొంచెం కూడా లోటుగా ఫీల్ అవ్వకూడదు. స్వప్నకి శ్రీమంతం చేసుకోవాలనుంది, తన మనసుకు నచ్చినట్టుగా శ్రీమంతానికి సరిపడే డబ్బు తెచ్చాను, నువ్వు అన్ని విధాలా ఖర్చు పెట్టుకో, ఇక రుద్రాణి గారికి ఎలాంటి అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి ఇక కావ్య కూడా అంగరంగ వైభవంగా ఇక శ్రీమంతానికి ఏర్పాట్లు చేస్తుంది. అక్షరాల అక్షరాల 1,00,000 రూపాయల చీర స్వప్నకి చీర కొంటుంది. గాజులు అన్నీ కూడా కావాల్సిన ప్రతి A to Z మొత్తానికి ఇక కావ్య అయితే ఖర్చు పెడుతుంది. ఇక రుద్రాణి అయితే మనసులో, కావ్య నువ్వు చాలా టాలెంట్, నీలో ఉన్న టాలెంట్ వల్లే ఇగో ఈ రకంగా చేయవలసి వచ్చింది. చెప్తా ఇంత డబ్బు ఏ రకంగా ఖర్చు పెడుతున్నావో, ఏ రకంగా మీ అక్కకి సపోర్ట్ చేస్తున్నావో, ఇంట్లో ధాన్యలక్ష్మి దగ్గరకు వెళ్ళి ఏ రకంగా చెడగొడతానో చూద్దు గాని అని చెప్పి ఇక కావ్య ఇంట్లో లేని సమయంలో ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, చూడు వదిన, ఎంతైనా అక్కకి అక్క, చెల్లికి చెల్లె, ఇద్దరు ఒకటే. మనకేమో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టదు. కానీ నేనేదో శ్రీమంతం జరిపించాలి అని అన్నందుకు వెంటనే వెంటనే 1,00,000 రూపాయల చీర స్వప్న కొనింది. అలాగే గ్రాండ్గా చేయడానికి ఒప్పుకుంది. అయినా నువ్వైనా నేనైనా ఆవిడ కారుకి కంటికి కనబడమంటే అదొక వేరు. ఏకంగా చిన్నన్నయ్యను కూడా పూచిక పుల్లకు తీసినట్టు తీసేసింది. ఇప్పుడేమో 20 లక్షల రూపాయలు స్వప్నకి శ్రీమంతం జరిపించడం కోసం ఖర్చు పెడుతుంది అనగానే, నువ్వే కదా రుద్రాణి కావాలని లెక్క మరీ ఇచ్చావు, ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. అదే వదిన, నీకు నాకు ఉన్న తేడా. నేను అడుగుతాను, నా కోడలు కాబట్టి, నాకు రేపు పొద్దున్న మనవడో మనవరాలో పుడుతుంది కాబట్టి. కానీ నీ వైపు నుంచి కూడా నువ్వు ఆలోచించకపోతే ఎలాగా? నేను అడిగాను దౌర్జన్యంగా అని ఖర్చు పెడుతుంది అనుకుంటున్నావా? అలా అయితే నేను చాలా అడిగాను, ఆ విషయాల్లో ఏమీ ఒప్పుకుంది, ఆ లక్క విషయంలో ఎందుకు ఒప్పుకుంది అంటే ఇక్కడే అర్థం చేసుకో, తన కుటుంబం చక్కగా ఉండాలి. నాకెందుకో ఈ డబ్బంతా తీసుకొని చక్కగా పుట్టింటికి తరలిస్తుందేమో అనిపిస్తుంది. అందుకే ప్రతి లెక్క, ప్రతి ఒక్క రూపాయి కూడా లెక్క అడుగుతుంది. కార్లన్నీ కూడా రిటర్న్ చేసేసి ఆ డబ్బంతా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి దోచిపెడుతుంది. శ్రీమంతంలో నువ్వు ఖచ్చితంగా ఈ విషయాలు నిలదీయాలి అని చెప్పాను. కానీ ధాన్యలక్ష్మి, నేను నిలదీస్తానో అడిగి కడిగేస్తానో చూస్తావు కదా, రేపు స్వప్న శ్రీమంతం అయిన మరుక్షణం రెండే రెండు నిమిషాల్లో ఆ కావ్యని ఎలా కడుగుతానో చూస్తావు కదా అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. సభాష్ ధాన్యలక్ష్మి అని చెప్పి మనసులో అనుకుంటూ, కావ్య నీకు నేను అష్ట దిగ్బంధనం చేయబోతున్నాను. ఎట్నుంచి ఎవరు వచ్చి నిన్ను ఏ రకంగా నిలదీస్తారో, నువ్వు ఏ రకంగా ఇంటిలో ఉంటావో నేను చూస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాణి. ఇక వెంటనే కాల్ చేస్తుంది అనామికకి. ఎవరు లేరని టైంలో చూసుకొని బెడ్రూమ్లోకి వచ్చి డోర్ వేసుకొని, అనామిక నువ్వు రేపు ఇక్కడికి అడుగు పెట్టాలి అనగానే, ఏంటంటీ ఏంటి పిలుపులు స్టార్ట్ చేసేసారా అనగానే, పిలవని పేరంటానికి ఎవరూ రారు, అందుకే పేరుకి మనం అందరం కలిసి వేసిన ఐడియా అయినా శాస్త్రానికి నీకు ఫోన్ చేస్తున్నా, రేపు నువ్వే మొదటి ముత్తైదువి అనగానే, సభాష్ ఆంటీ నేను అనుకున్నట్టే మీరు కూడా అనుకున్నారు. ఆ కావ్య ఎంతటికైనా సాహసం చేస్తుంది. ఈ ఆస్తి విషయంలో ఇంట్లో ఎవ్వరికీ కూడా తెలియకుండా చక్కగా ఇల్లు చక్కబెట్టి డబ్బు మిగిల్చి ఇన్స్టాల్మెంట్ మీద కడుతుంది. ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టింది. కానీ ఆ దాచిపెట్టిన విషయమే కావ్యకి ఇక సుడిగుండంలా మారిపోతుంది. రేపు నేనొచ్చి ధాన్యలక్ష్మిని అలాగే అపర్ణని అందరినీ రెచ్చగొడతాను. కావ్య ఇంత ఘోరంగా ఆస్తి విషయంలో తాకట్టు పెట్టి ఆస్తిని ఎవరికి దక్కకుండా చేసింది అన్న విషయం ధాన్యలక్ష్మిని ఇండైరెక్ట్గా రెచ్చగొడతాను. ఈ అప్పు సంగతి, ఇక ఈ ఇంటి సంగతి, ఈ బ్యాంకు వాళ్ళ సంగతి ఇంట్లో ఎవరికీ తెలియకుండా మెయింటైన్ చేస్తుంది కాబట్టి మొత్తం బయట పెడతాను. ఇంట్లో అందరూ కూడా బాధపడతారు. ధాన్యలక్ష్మి ఇక రెచ్చిపోయి ఇక ఖచ్చితంగా కోర్టు వరకు వెళ్తాను, నా ఆస్తి నాకు ఇవ్వాలని గట్టిగా శపథం చేస్తుంది. అప్పుడు ఇంట్లో ఉన్న పెద్ద ప్రాణం గాల్లోకి ఎగిరిపోతుంది. ఇల్లు మొత్తం రోడ్డున పడుతుంది. రాజ్ కంపెనీకి వెళ్ళలేడు, సిగ్గుతో తలదించుకుంటాడు. ఇక ఇన్స్టాల్మెంట్ మీద 20 కోట్ల రూపాయలు కట్టలేరు, అప్పుడు ఇల్లు జప్తు చేస్తారు అని చెప్పి ఇక శాడిష్ లాగా నవ్వుతుంది అనామిక. నేను అన్ని విషయాల్లో అన్ని రకాలుగా ఆలోచించాను, ఎక్కడా బయటపడలేదు ఆ కావ్య. ఈరోజు కావాలని స్వప్న ఫంక్షన్ చేస్తున్నాను. ఈరోజు స్వప్న ఫంక్షన్లోనే విషయం బయట పెట్టించేస్తాను. నువ్వన్నట్టు నిజంగా కుటుంబం రోడ్డు మీదకి వస్తే చాలు, మనం అనుకున్నట్టు ఆ నందగోపాల్ చిట్ ఫండ్ కంపెనీ పెట్టాడు కాబట్టి అందులో డబ్బు మొత్తం కూడా మనం వాటాలు వేసుకోవచ్చు. అలాగే ఈ ఇంటికి సంబంధించిన విషయాల్లో పెత్తనదారిగా నా చేతికి తెచ్చుకొని ఆ కావ్యని మెడబెట్టి గెంటేస్తాను. ఇక కంపెనీ ఇవన్నీ కూడా నా కొడుకే ఇక ఎండీగా చేస్తాను అని చెప్పి ఇద్దరు కూడా ఇక మొత్తానికి ఫంక్షన్లో విషయం మొత్తం బయట పెట్టడానికి సిద్ధపడతారు రుద్రాణి అలాగే అనామిక.
ఇక ముత్తైదువులందరూ కూడా ఫంక్షన్కి వస్తారు. ఇక ఇంట్లో అందరూ కూడా స్వప్నకి శ్రీమంతం కోసం స్వీట్లు, ఫ్రూట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. స్వప్న చాలా సంతోషంగా ఉంటుంది. పట్టు చీర కట్టుకొని అంతా రెడీ అయిపోతుంది. ముత్తైదులు అందరూ కూడా కిందకి తీసుకుని వచ్చి పసుపు కుంకుమ అన్నీ కూడా పెడుతూ ఉంటారు. ఇక అప్పుడు కారులో నుంచి అనామిక దిగుతుంది. నడుచుకుంటూ వస్తూ ఉంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి ఎక్కడికి వస్తుంది అని చెప్పి ఇక అపర్ణ, ఇందిరాదేవి అందరూ స్టన్ అయిపోతారు. ఇక గుమ్మం దగ్గరికి రాగానే ఆగు అని చెప్పి ఇక దానలక్ష్మి అడ్డుపడుతుంది. ఇక వెంటనే స్వప్న ఏంటి ఇదొచ్చింది అని చెప్పి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక కావ్య రాజ్, ఇక అప్పుడే కావ్య లోపల నుంచి నవ్వుకుంటూ వస్తుంది. ఏంటి దారి తప్పొచ్చినట్టున్నావు? ఈ ఇంటికి ముత్తైదువులనే పిలిచాను, నీలాంటి వాళ్ళు ఇక్కడికి రాకూడదు, ఇది దేవాలయం లాంటిది అని చెప్పి కావ్య అంటుంది. అవును, మహాదేవాలయం, అందుకే కదా ఈ ఇంట్లో నిన్ను గుడి కట్టి పూజిస్తున్నారు. కానీ నువ్వు దేవుడు కాదు, దేవతవి కాదు, ఈ ఆస్తి మొత్తం కూడా హారతి కర్పూరంలాగా చేస్తున్నావని చెప్పడానికే వచ్చాను అనగానే, మా ఇంట్లో ఏ గొడవలైనా జరుగుతాయి, ఏమైనా జరుగుతాయి, చెప్పడానికి నువ్వెవరివి అని చెప్పి కావ్య అంటుంది. చూడు కావ్య, ఇంట్లో అందరినీ మోసం చేస్తున్నావు, ఇంట్లో ప్రతి ఒక్క విషయంలోనూ కంట్రోల్లో పెట్టుకున్నావు, అసలు ఈ ఆస్తి మొత్తం నీ చేతుల్లో పెట్టుకున్నావు. ఈ విషయాలు ఏవి కూడా పాపం మా మాజీ అత్తకి తెలియదు కదా, అందుకే తెలియజేయడానికి వచ్చాను అనగానే ఇక అనామిక ఆ రకంగా మాట్లాడుతుంటే రాజ్, కావ్య ఇద్దరూ స్టన్ అయిపోతారు. ఏ ఏం మాట్లాడుతున్నావు? నోట్లో నుంచి ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఆస్తి మొత్తం నా కోడలు ఏం చేయబోతుంది అని చెప్పి అపర్ణ అంటుంది. చూడండి, ఇప్పుడు మీకు చెప్పబోయే న్యూస్కి మీరు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ కోసం నేను రాలేదు. నిజానికి ఒకప్పుడు ఈ ఇంట్లో నేను కూడా కోడల్నే. నేను ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఎన్నో బాధలు పడ్డాను. నా భర్తని, నా అత్తని గుర్తించలేదని చాలా వరకు పోరాడాను. కానీ చివరాఖరికి నన్నే అందరూ కలిసి గెంటేశారు. కానీ నేను ఎందుకు బాధపడ్డానో ఇప్పుడు మా మాజీ అత్తకి తెలియాలి. ఈ కావ్య నిజ స్వరూపం అందరికీ తెలియజేయాలి. ఇప్పుడు సూటిగా ఒకటే ఒక విషయం చెప్పబోతున్నాను. కావ్య, ఈ ఇంట్లో ఉంటూనే నువ్వు ఏవే విషయాలు దాచిపెట్టావో ఇవన్నీ బట్టబయలు చేసి వెళ్ళే వరకు ఊరుకోను. ఈ ఇంటికి సంబంధించిన ఇంటి పేపర్లు, ఆస్తి పత్రాలు నీ దగ్గరే ఉన్నాయా, లేకపోతే మీ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చావా అని చెప్పి అందరి ముందు అడుగుతుంది. రాస్, ఏయ్ అనామిక, ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వేంటి మా ఇంటికి వచ్చి చెప్పేది? నీకు ఇంటికి సంబంధం ఏంటి? వెళ్ళిక్కడి నుంచి అనగానే ఇక కళ్యాణ్ అప్పుడే వస్తాడు. ఏయ్ అనామిక, అసలు నువ్వెవరివే మా ఇంటికి వచ్చి మా తగదులు తీర్చడానికి? ఆస్తి పత్రాల గురించి నువ్వెందుకు అడుగుతున్నావు అనగానే, నేనే అడగాలి, ఎందుకంటే ఈ దుగ్గిరాల కుటుంబం 10 మందికి ఆదర్శమని అన్నీ చెప్తా ఉంటారు కదా, నీతి కబుర్లు. ఇంట్లో జరిగిన విషయాలు కూడా బయటకి అందరికీ తెలుస్తాయి, కానీ ఇంట్లో వాళ్ళకే తెలీదు. ఈ కావ్య ఇంటి పత్రాలన్నీ తీసుకెళ్ళి తాకట్టు పెట్టింది, అది కాదా? అవునా? నిజమా? చెప్పు కావ్య చెప్పు అనగానే ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. అపర్ణ అందరూ కూడా, ఏం మాట్లాడుతున్నావు కావ్య, అది చెప్పిన మాటలు నిజమా అనగానే ఏమి మాట్లాడదు. మౌనం అర్ధాంగీకారం అంటారు. తాకట్టు పెట్టుకుంది కాబట్టే సైలెంట్గా ఉంది. చూడండి ధాన్యలక్ష్మి గారు, మీ ఇంట్లోకి నేను అడుగు పెట్టినప్పుడు ప్రతిసారి నేను ఏడ్చి మొరపెట్టుకునేది ఏంటి అంటే, ఈ ఆస్తికి సంబంధించిన సర్వ హక్కులు ఆ కావ్యే పెత్తందారవుతుందని నేను చాలాసార్లు చెప్పాను. కానీ నా మాట కొట్టి పడేశారు. నా భర్త అమాయకుడని చెప్పాను, అది కూడా కొట్టి పడేశారు. ఇప్పుడు ఈ ఇంట్లో నుంచి నేను ఏకంగా బయటకే వెళ్ళిపోయాను. కానీ ఇందులో జరిగిన అన్యాయాన్ని చెప్పాలని ఇక్కడికి వచ్చాను. ఈ విషయం తెలిస్తే నాకేమీ లాభం కాదు, కానీ ఇప్పటికైనా ఈ కావ్య గురించి మీకెవరికీ తెలియని కొన్ని నిజాలు బయట పెట్టాలని వచ్చాను. ఈరోజు ఈ కావ్య ఇంటి పత్రాలన్నీ తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకొని హ్యాపీగా డబ్బు మొత్తం వాళ్ళ అమ్మ వాళ్ళకి దోచిపెడుతుంది. ఆ సంగతి కాదని ఒప్పుకోమనండి. నేను ఇప్పుడే ఇక్కడే వెనకకే వెళ్ళిపోతాను, లేదంటే నిజం కాదని ప్రూవ్ చేయమనండి అని చెప్పి కావాలని అనగానే ధాన్యలక్ష్మి స్టన్ అయిపోతుంది. ఇక రుద్రాని వెంటనే, అవును నువ్వు చెప్పినట్టుగా వింటుంటే అదే నిజమనిపిస్తుంది. ఇంట్లో డబ్బంతా తీసుకొని వెళ్ళి ఇక వాళ్ళ ఇంట్లో దోచిపెడుతుందని నాకు అనుమానమే. ఎంతైనా నువ్వు మాకు శత్రువి, కానీ ఈరోజు నువ్వు ఈ ఇంటికి వచ్చి ఇలా చెప్తుంటే నీ మాట ఎందుకో నమ్మాలనిపిస్తుంది. చూడు కావ్య, ఇంటి పత్రాలని తాకట్టు పెట్టావని అనామిక చెప్తుంది. మరి అలాంటప్పుడు ఇంటి పేపర్లు ఇంట్లోనే ఉంటే తీసుకొచ్చి చూపించు అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక ఏమి చెప్పలేక, నీకు అదంతా అనవసరం అనామిక, ఇది నా కుటుంబం, నువ్వెవరివి, నీకెందుకు చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఇవన్నీ పక్కన పెట్టు, నేను బయట మనిషినే, కానీ నాతో పాటు మీడియా వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకైనా చూపించు నువ్వు నిజాయితీ పరురాలువని, నువ్వు మీ ఇంటికి డబ్బు మొత్తం దోచిపెడుతున్నావని నేనేస్తున్నాను, అది నిందే అని చెప్పి నువ్వు ప్రూవ్ చేసుకోవాలి కదా. మీడియా వాళ్ళందరూ కూడా అక్కడే ఉండి, అవును మేడం, ఈమె వచ్చి మీ మీద నింద వేస్తున్నప్పుడు అది నింద కాదు అని చెప్పి మీరు నిరూపించుకోవచ్చు కదా. ఇంటి పత్రాలు అవన్నీ మీరు ఎక్కడ పెట్టారు, అవన్నీ కూడా మీ అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టారని ఈమె గారు మీ మీద నింద వేస్తున్నప్పుడు మీరు క్లారిటీ ఇవ్వాలి కదా అనగానే, అది అది అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఇక రాజు ఒక్కసారిగా, చాలు ఆపుతావా, కళావతి దగ్గర ఇంటి పేపర్లు లేవు, తాకట్టు పెట్టిన వాస్తవం, తాకట్టు పెట్టడం నిజం అని చెప్పి రాజు అంటాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ స్టన్ అయిపోతారు. ఏంటి ఆస్తి పత్రాలన్నీ కూడా తాకట్టు పెట్టారా, ఎందుకు ఇంత దుస్థితి వచ్చింది అని చెప్పి సుభాష్ అలాగే ప్రకాశం ఇద్దరూ స్టన్ అయిపోతారు. ఇక అప్పుడు అంటుంది, చూసారు కదా ఈ ఇంటిలో ఒకప్పుడు నేను ఎందుకోసం ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయానో ఇప్పుడు అర్థమై ఉండొచ్చు కదా. చూడండి దానలక్ష్మి గారు, మీ అబ్బాయిని ఈ ఇంట్లో చేత తక్కువ కాడు కింద జత కట్టి ఆస్తి మొత్తం కూడా తన గ్రిప్పులో పెట్టుకున్న ఈ కావ్య ఈరోజు తన ఇంటి పత్రాలను, ఈ ఆస్తి పత్రాలను ఎందుకు తాకట్టు పెట్టింది, ఏ రకంగా చేసిందో మీరే తెలుసుకోండి. రేపటి రోజు ఆవిడ గారు కనకం ఇంటికి మొత్తం డబ్బు దోచిపెట్టి మిమ్మల్ని అందరినీ రోడ్డు మీదకి లాగడానికి ఈవిడ గారి ప్లాన్ వేసింది అని చెప్పి ఇక కావ్య మీద నిందలు వేస్తూ ఉంటుంది. చాలు ఆపు అనామిక అని చెప్పి చాలా గట్టిగా అరుస్తాడు రాజైతే. ఏంటి రాజ్, అనామిక మీద ఎందుకు కేకేస్తున్నావు? ఇంటికి వచ్చిన అనామిక ఏ రకంగా చెప్పిందో అదంతా జరుగుతుంది. ఒకప్పుడు నేను ఈ కావ్యకి సపోర్ట్ చేశాను. తను మన ఇంట్లో కోడలుగా ఉన్నప్పుడు ఈ కావ్య ఇంట్లో అందరినీ పెత్తనదారిగా మారిపోతుందని నాకు చాలాసార్లు చెప్పింది. ఇప్పుడు అదే జరిగింది. ఇంటిని కంట్రోల్లో చేస్తాననింది, అదే జరిగింది. బయట మనిషి అయినా ఇంట్లో మనిషి అయినా చెప్పింది చెప్పినట్టు జరిగినప్పుడు నువ్వెందుకు అరుస్తున్నావు? అనామిక వచ్చి చెప్పే వరకు ఈ ఇంటి పేపర్లు కానీ ఈ ఆస్తి పేపర్లు కానీ తాకట్టు పెట్టిన సంగతి నువ్వు కూడా బయట పెట్టలేదు అంటే ఏంటి అర్థం? ఈ ఇంట్లో అందరూ కలిసి నన్ను నా కొడుకుని రోడ్డు మీదకి లాగాలనే కదా. మీకు ఎవరిచ్చారు హక్కు? ఇంటి పేపర్లు తాకట్టు పెట్టుకోవాల్సినంత అవసరం ఏముంది చెప్పండి, ఇంట్లో ఏం జరుగుతుంది అని చెప్పి ధాన్యలక్ష్మి అలాగే ఇక రుద్రాని కావాలని గట్టిగా నిలదీస్తారు. ఇక అప్పుడు విషయం బయట పెడతాడు రాజైతే. మీరు అనుకున్నట్టు ఇంటి పేపర్లను తనఖా పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అనగానే ఏమండి అని చెప్పి కావ్య ఆపుతూ ఉంటుంది. చాలు కళావతి, ఇన్ని రోజులు నువ్వు ఇంతమంది మధ్యన చాలా మాటలు పడ్డావు. ఇక మీడియా ముందు కూడా నువ్వు మాటలు పడాల్సిన అవసరం లేదు. ఇది ఇంటికి సంబంధించిన విషయం. ఈ ఇంటికి ఇక నువ్వు కోడలివి మాత్రమే. కానీ ఈ ఇంటికి సంబంధించిన పరువు ప్రతిష్ట మీడియా వరకు లాగారంటే నిజాన్ని బయట పెట్టకుండా ఉండలేకపోతున్నాను. అవును డాడీ, ఈ ఇంటి పత్రాలు తనఖాలోనే ఉన్నాయి. కానీ నిజానికి తాతయ్య గారు సంతకం పెట్టిన చిట్ ఫండ్ కంపెనీ బోర్డు తిప్పేయడం వల్ల అక్షరాల 100 కోట్ల రూపాయలు కట్టవలసి వచ్చింది. దానిని ఇన్స్టాల్మెంట్ మీద కట్టాలని కళావతి ఇంట్లో మీ ఎవరికీ చెప్పకుండా బాధపడకుండా తనకు తానే శిక్ష వేసుకున్నట్టు మీ అందరితో మాటలు పడుతూ ఇన్స్టాల్మెంటు 20 కోట్ల రూపాయలు ప్రతి నెల కట్టాలని ఒప్పందం కుదుర్చుకున్నాం. ఒక నెల కట్టేశాం కూడా. అవి కూడా అలాగే కట్టేద్దామని ఈ ఇంట్లో ప్రతి రూపాయి వేస్ట్ ఖర్చు అవ్వకుండా ఆపింది నా భార్య కళావతి. ఇందులో కళావతి చేసిన తప్పేమీ లేదు. ఆ రోజు కళావతి ఆ నిర్ణయం తీసుకోకపోతే ఈ పాటికి రోడ్డు మీద ఉండేవాళ్ళం. చాలా అనామిక, నా భార్య మీద వచ్చి నిందలు వేస్తున్నావు అని చెప్పి రాజ్ అనగానే ఇక వెంటనే అప్పు యూనిఫామ్తో వస్తుంది. లేదు, ఈ అనామికకి ఈ రకంగా మాట్లాడకూడదు బావా అని చెప్పనగానే అందరూ ఆశ్చర్యపోతారు. వెంటనే అప్పు, అక్క నువ్వు చెప్పినట్టుగానే నేను పగడ్బందీగా ప్లాన్ చేశాను. ఈ అనామిక వాళ్ళ ఆఫీస్లోనే ఆ నందగోపాల్ గాడు అక్కడే షెల్టర్ ఇచ్చి అక్కడే చీకటి గదిలో ఉంటున్నాడు. నువ్వు చెప్పిన ప్రతి ఒక్క విషయంలోనూ నేను ప్రతిదీ ఫాలో చేశాను. వీళ్ళకి తెలియకుండానే వీళ్ళతో పాటునే ఒక మనిషిని పెట్టి ఇక వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మొత్తం క్లారిటీగా నేను విన్నాను. నా సంగతి ఏంటో వీళ్ళకి తెలియదు కాబట్టి పాపం వీళ్ళందరూ కూడా ఎవరో బయట ఆవిడ మా కంపెనీలో పనిచేయడానికి వచ్చిందని అనుకున్నారు. కానీ ఆ పని మనిషి నా ఫ్రెండే, నాతో పాటు ట్రైనింగ్ చేస్తున్న మనిషే. నువ్వు చెప్పిన విషయం విని నేను సార్కి అన్ని విషయాలు చెప్పి మేము ఒక ప్లాన్ ప్రకారం ఒక దొంగని బయట పెట్టాలనుకుంటున్నాం. ఇది మాకు పర్సనల్ రిక్వెస్ట్గా మేము తీసుకొని ఈ ఆపరేషన్ స్టార్ట్ చేసాం. ఆ ఆపరేషన్లో మేమే నెగ్గాం. ఈ అనామిక తక్కువది కాదు. దీంతోపాటు నందగోపాల్ ఇద్దరు కలిసి ప్లాన్ చేసి ఈ ఆస్తి విషయం కొట్టేద్దామని పెద్ద ప్లానే వేశారు అని చెప్పి అప్పు రాగానే అందరూ షాక్ అయిపోతారు. చూడు అనామిక, నువ్వు ఈ ఇంటికి ముత్తైదువులాగా నువ్వు వస్తున్నావని మొత్తం నాకు తెలుసు. నువ్వు అనుకోవచ్చు నేను వచ్చి అందరి ముందు నన్ను నా భర్తని తలదించుకునేలాగా చేసి ఇంట్లో వాళ్ళందరూ మాకు మేమే పెద్ద పెద్ద గొడవలు పడి ఆస్తిని ఇవ్వనందుకు మా చిన్నత్తయ్య కోర్టు వరకు వెళ్ళి కుటుంబం ముక్కలవ్వాలని చూసావని నాకు బాగా తెలుసు. నీ ప్లాన్ మొత్తం కూడా ఆల్రెడీ నాకు తెలిసే నేను ఇంత ధైర్యంగా ఉన్నాను. నువ్వు అట్నుంచి అటు పారిపోకుండా ఎలుకని ఏ రకంగా కన్నంలోకి తీసుకురావాలో ఆ రకంగానే మీ ప్లాన్ నాకు తెలిసి కూడా సైలెంట్గా ఉంది. అందుకే ఈ ప్లాన్ని నీకు తెలియకుండా నేను నా చెల్లి వర్కౌట్ చేస్తున్నామనగానే కళ్యాణ్ వచ్చి, అవును అవును దినా, ఇది దీనికి ఎప్పుడు కూడా అవతల మనుషులు బాగుంటే చూసుకోలేదు, ఓర్చుకోలేదు. ఒకప్పుడు ఆ రకంగా ఉందని విడాకులు ఇచ్చాను. కానీ దీని బుద్ధి వంకర బుద్ధి. ఇది మన కుటుంబం మీద పగ సాధించడం కోసం ఆ నందగోపాల్ గాడిని దీని గ్రిప్పులో పెట్టుకుందని ఇది అనుకుంటుంది. కానీ ఆ నందగోపాల్ గాడు మన దగ్గర ఉన్నాడన్న సంగతి పాపం తెలియదు కదా వదినా అని చెప్పి కళ్యాణ్ అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది అనామిక. రుద్రాణి అయితే, ఏంటి ఇదంతా కళ నిజమా? అసలు అనామికని వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారు? అనామికతో పాటు నేనున్నందుకు నన్నేం చేస్తారు అని భయపడిపోతూ ఉంటుంది. ఇక పోలీసులు అయితే జీబులో వస్తారు. నందగోపాల్ని అరెస్ట్ చేశాం. నందగోపాల్ చెప్పవలసినవన్నీ చెప్పాడు. నడవండి, జీబ్ ఎక్కండి అని చెప్పి అనామికని అంటూ ఉంటే అనామిక సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే సామంత్ కూడా ఇక పోలీసులతో వస్తాడు.
సామంత్, ఏంటి సామంత్ ఏమి మాట్లాడవేంటి? నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నీ ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించు అనగానే షడప్, అసలు నువ్వెవరివి, నీకు నాకు సంబంధం ఏంటి? అసలు ఈ కుట్రలో నాకు సంబంధమే లేదు. నేను నీ గురించి చాలా అనుకున్నాను, కానీ నువ్వు ఎప్పుడైతే నా డబ్బంతా కూడా తగలబెడుతూ నాతోనే ఉంటూ అన్ని విషయాల్లో గెలిపిస్తాను గెలిపిస్తానని చెప్పి చివరాఖరికి ఏకంగా చిట్ ఫండ్ కంపెనీ ఐడియా తెచ్చావు. ఆ రోజే నేను అనుకున్నా ఏదో ఒక రోజు నన్ను ముంచేస్తావని. అందుకే నేను ఆ నందగోపాల్ని నిన్ను ఇద్దరిని అరెస్ట్ చేయించడం కోసం వాళ్ళకి నేను హెల్ప్ చేశాను. అప్పు వచ్చి నన్ను నిలదీసేసరికి నేను మొత్తం విషయం మొత్తం చెప్పాను. అందుకే ఈరోజు నేను నీకు దూరం అవ్వక తప్పదు, నీకు నాకు సంబంధమే లేదు అని చెప్పి సామంత్ చేతులు దులిపేసుకుంటాడు. ఇక అప్పుడు కావ్య అంటుంది, చూడు అనామిక, నీ పేరులోనే ఉంది ఏకాకి, అలాగే నువ్వు జీవితంలో కూడా ఏకాకి బ్రతుకు బతకాలని రాసిపెట్టుంది, ఎవరేం చేయలేరు. నువ్వు మా కుటుంబం మీద గ్రడ్జు పెట్టుకొని మా కుటుంబాన్ని దెబ్బ కొట్టాలని చూసావు, కానీ ఆ దేవుడు నీకే లైఫ్ లాంగ్ పెద్ద దెబ్బ తగిలేలా చేశాడు. వెళ్ళి జీవులో కూర్చో, లేదంటే అప్పు ఈడ్చుకుంటూ తీసుకెళ్ళి లోపల పడేస్తుంది అనగానే ఇక రుద్రాణి స్టన్ అయిపోతూ ఉంటుంది. స్వప్న చిటికలు వేసుకుంటూ, ఏంటి అత్త నీకు స్పెషల్గా బొట్టు పెట్టాలా? ఈ కుట్రలో నువ్వు కూడా ఉన్నావని మా అందరికీ తెలుసు. I mean అప్పు, నేను, మా అక్క ముగ్గురికి తెలుసు. నీ కుట్రని బయట పెట్టడం కోసమే నేను కూడా శ్రీమంతం కావాలి శ్రీమంతం కావాలని పేచి పెట్టినట్టుగా చేశాను. మీ ఐడియా మొత్తం మాకు ముందే తెలుసు. నువ్వు ఆ అనామికతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా మొత్తం విని విషయం చెప్పిందే నేను అని చెప్పి అనగానే దెబ్బకు స్టన్ అయిపోతుంది రుద్రాణి. ఇక అపర్ణ, ఇందిరాదేవి అందరూ ఆశ్చర్యపోతారు. చూడండి అత్తయ్య, ఇంట్లో ఉంటూనే తిన్నింటి వాసాలే లెక్క పెడుతుంది ఈ రుద్రాణి. ఇంట్లో అందరినీ మనశ్శాంతి లేకుండా ఇంట్లో గొడవలు పడేలా చేసి రేకెత్తిచ్చి ఆస్తులు ముక్కలు చేయాలని చూసింది. అది జరగకపోయేసరికి ఆస్తి నా పేరు మీద తాతయ్య గారు రాసేసరికి భరించలేక ఇక ప్లేట్ ఫిరాయించేసినట్టు చేసి ఇక తాతయ్య గారి సంతకాన్ని అడ్డు పెట్టుకొని చివరాఖరికి ఇక మన కుటుంబం మీద పగ సాధించాలని చూసింది రుద్రాణి. ఇలాంటి దాన్ని ఏం చేయమంటారు అనగానే ఇక ధాన్యలక్ష్మి అయితే, ఛీ, ఇది ఇంట్లో ఉన్న మనిషేనా? నువ్వు మాతో ఉన్నావంటే మాకు చాలా సిగ్గుచేటు. దయచేసి దీన్ని ఎంత త్వరగా అరెస్ట్ చేస్తే అంత మంచిది. ఆస్తి మొత్తం కూడా తీసుకొని ఇక మీరు మీ సొంత లాభం కోసం ఇంట్లో అందరినీ బయట పెట్టాలని చూసినా నిన్ను ఆ దేవుడు క్షమించడు అని చెప్పి ధాన్యలక్ష్మి కూడా రుద్రానికి యాంటీగా మారిపోతుంది. ఇక పోలీసులైతే రుద్రాణిని అనామికని అరెస్ట్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా రుద్రాణి అనామిక ఇద్దరి గురించి బట్టబయలు చేస్తుంది కావ్య, అప్పు అలాగే స్వప్న. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Episode start అవగానే.